అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మన వికారాబాద్ మార్కెట్ ఇది. ఒకసారి గేదెను చూసుకోవచ్చు మీరు. దీనికి అన్న వాళ్ళు వచ్చైతే 1,10,000 చెప్తున్నారు అన్న. ఫిక్స్ రేట్ అయితే కాదు, రెండో ఈత అని చెప్పారు. పూటకైతే 3.5 నుంచి 4 లీటర్లు చెప్తున్నారు అన్న. ఒకసారి చూసుకోవచ్చు గేదెను. ఫిక్స్ రేట్ అయితే కాదన్న, మాట్లాడితే తగ్గుతారు. వాళ్ళు చెప్పే రేట్ అంతా చెప్తారు. చూడండి, ఈ గేదెకు వచ్చి 1,15,000 చెప్పారన్న. పూటకొచ్చి 4 లీటర్లు గ్యారంటీ ఇస్తామంటారు. దూడ ఉంది, పెయ్యి దూడ, ఒకసారి చూసుకునవచ్చు. ఇది మూడో ఈత అని చెప్తున్నారు అన్న. ఒకసారి చూడండి, పూట ఖచ్చితంగా 4 లీటర్లు చెప్తున్నారు అన్న. దాని క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. రేట్ వచ్చి అయితే 1,15,000 చెప్పిండు అన్న. మూడో ఈత అని చెప్పిండు. దాని దూడ ఇలా చూస్తారు కదా మీరు, బాగుంది ఉండు. అయితే ఫిక్స్ రేట్ అయితే కాదన్న, ఏది ఫిక్స్ రేట్ కాదు, మనం మాట్లాడితే తగ్గుతారు, చూసి తీసుకోవాలి మనం అంతే. ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఈరోజు వికారాబాద్కు చాలా గేదెలు వచ్చినాయి అన్న. వాటిని మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిచయం చేస్తా. ఇగో ఇది 1,00,000 పైన చెప్తున్నాడు దీనికి ఇట్లాగా. ఇంకా డెలివరీ కాలేదు, చూసుకోవచ్చు దీనికి ఇట్లాగా. ఏది ఫిక్స్ రేట్ కాదు ఫ్రెండ్స్, మాట్లాడితే తగ్గుతారు కన్ఫామ్గా. చూసుకోవచ్చు గేదెనైతే మీరు. ఇది ఇట్లాగా 4 ఇస్తుందని చెప్తున్నా అన్న అయితే, ఒకసారి చూసుకోవచ్చు. మూడో ఈత అని చెప్పిండు, చూడవచ్చు. చాలా వరకు వీళ్ళ దగ్గర 2 నుంచి 3 ఈత గేదెలే వస్తాయి. ఎక్కువ అయితే 2 ఈత గేదెలు ఇట్లా ఉంటాయి. ఇది చూసుకుని వచ్చన్న. దీనికి 1,15,000 చెప్తుండు. పూటకు 4 పైనే చెప్తుండు. కన్ఫామ్గా 3 అంటే సారీ 4 పైననే ఇస్తుంది ఈ గేదె. నాకు తెలిసిన కాడికి బాగుంది. దీని అయితే ప్రజెంట్ ఇప్పుడు 95,000కు అడుగుతుర్రు. కానీ అన్న వాళ్ళు అయితే 1,00,000 పైన చెప్పుండు అని అంటారు. నడుస్తుంది బేరం, చూసుకునవచ్చు. ఇంకా డెలివరీ కాలేదు అది. ఇక్కడ గేదెలతో పాటు ఆవులు ఎడ్లు ఇలా అమ్మకానికి వస్తున్నాయన్న. బాగానే ఎడ్లు వచ్చినాయి. మనం బర్రెల గురించే వీడియో తీస్తున్నాను నేనైతే. ఇక దీనికి ఇట్లాగా 1,00,000 పైనే చెప్తున్నాను అన్న. చూడవచ్చు, ఇంకా డెలివరీ కాలేదు. పూటకు వచ్చి 3.5 నుంచి 4 లీటర్లు చెప్తున్నాడు. పాలకైతే 3.5 నుంచి 4 గ్యారంటీ ఇస్తున్నాడు అన్న. ఒకసారి చూసుకునవచ్చు. ఇంకా డెలివరీ అయితే కాలేదు.
చూడండి, మీకు అందుకే మొత్తం తిప్పి చూపి అన్న అంటారు కదా ఒక్కొక్క గేదె గురించి, అందుకే మీకు అంతా మొత్తం చూపిస్తున్నా చూడండి. కొంచెం టైం ఎక్కువైనా సరే మంచిగా తిప్పి చూపిస్తా. ఇది లక్ష లోపే వస్తుంది అన్న. అన్న అయితే చెప్తున్నాడు అంతగాని మనకు లక్ష లోపే వస్తుంది ఖచ్చితంగా, మాట్లాడితే తగ్గుతారు. ఇది 3 లీటర్లు ఇస్తుండొచ్చు, అంటే 3, 3.5 అంతే. రేట్లు అయితే ఫిక్స్ కావు అన్న, మాట్లాడితే తగ్గుతాడు వికారాబాద్లో. ఈ ఎడ్లకు వచ్చి 1,40,000 చెప్తున్నారు అన్న, వాళ్ళ అవతల బేరం నడుస్తుంది. అది ఏదో నేను వేరే వాళ్ళు చెప్పారు కాబట్టి ఇన్ని చెప్తున్నా. ఫిక్స్ రేట్లు ఉంటాయో ఉండే ఎడ్ల గురించి అంత తెలియదు మనకు. ఇగో ఇది ఇంకోటి, ఇంకా డెలివరీ కాలేదు ఫ్రెండ్స్. ఇది పూటకు 4 ఇస్తుంది అని చెప్తున్నాడు, చూసుకునవచ్చు. రెండో ఈత అని చెప్పిండు, ఒకసారి చూడండి. జరుపుతామంటే ముందర మనుషులు కాబట్టి దిబాక్తా అని జరుపుతలేను, మీకు ఏదో చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా ఎడ్లు ఆవులు బాగానే వచ్చినాయి అన్న ఈరోజు. శివరాత్రి ఉంది కాబట్టి కొన్ని తక్కువ వచ్చినాయి. ఇంకోటి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అన్న. వీటితో పాటు ఎడ్లు చూడండి ఇక్కడ చూపిస్తా. ఇక ఆవులు ఎడ్లు ఫుల్ వచ్చినాయి అసలు. ఇంకా ఎక్కువ ఉంటాయన్న, కానీ ఈరోజు పండుగ ఉన్నందుకు కొంచెం తక్కువ వచ్చినాయి. వాటి గురించి మీకు రేట్లు నేను తర్వాత వీడియో తీసి చెప్తా. Thank you.